నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Instant వడలండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అది కూడా ఎటువంటి మినపప్పు, శనగపప్పు ఇవేమీ వాడకుండా, దానికి తోడు ఎటువంటి కుకింగ్ సోడా కానీ కర్డ్ కానీ వేయకుండా చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా ఇన్స్టెంట్ వడలండి. ఎలా తిన్నా బాగుంటాయి, ఉట్టిగా కూడా తిన్నా కూడా చాలా బాగుంటాయి. మరి ఇన్స్టెంట్ వడల్ని మనం అప్పటికప్పుడు ఏ విధంగా చేసుకోవాలి అనేది జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో నేను చేసి చూపిస్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరు. ఈ రెసిపీని చేసుకోవడం కోసం నేను ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ కప్పు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఈ రెండింటికి 1.5 కప్పు కరెక్ట్గా వాటర్ సరిపోతుంది. మనం ఏ క్వాంటిటీలో అటుకులు ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే క్వాంటిటీలో 1.5 కప్పు వాటర్ వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత, ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్నాం కదండి. ఖచ్చితంగా ఇది అరగంట సేపు నానాలండి. అరగంట నానితే చక్కగా మనం వేసుకున్న వాటర్కి మనకి గారెలు కన్సిస్టెన్సీగా నాని అంతా చక్కగా ముద్దలా అవుతుంది. మీరే చూడండి, 10 మినిట్స్ అయితే అయిపోయింది. చూసారా, 1.5 కప్పు వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మీరు వాటరే వేయాల్సిన అవసరం లేదండి. మిక్సీతో పని లేదు, పప్పు రుబ్బాలని పని లేదు, పెరుగు వేయాల్సిన అవసరం లేదు, కుకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదు. అయినా కూడా సాఫ్ట్ గారెలు రెడీ అయిపోతాయి. దీనంతటిని చేత్తోని బాగా మ్యాష్ చేసేసుకోండి. ఒకవేళ మీకు చేత్తో మ్యాష్ చేసుకోకూడదు అనుకుంటే మీరు మిక్సీ జార్లో మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి, అంతే, ఇంకేమీ లేదండి. ఇప్పుడు ఇందులోని మీకు కావాలంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను అవేమీ వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసాను. అలాగే కొంచెం అంత కొత్తిమీర తరుగు అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం అంత సాల్ట్ వేసుకున్నాను. వీటన్నింటినీ కూడా బాగా మ్యాష్ చేసేసుకుంటున్నాను చేత్తోటి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలండి. వేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు నాకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఏ ఒక్క వడ కూడా చిదిగిపోవడం కానీ లేదంటే క్రాక్ ఇవ్వడం కానీ అలాంటివి ఏమీ జరగవండి. ఎటువంటి కుకింగ్ సోడా వేయకపోయినా పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, మధ్య మధ్యలో జీలకర్ర కొత్తిమీర తగులుతుంటే భలే బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలామంది పెరుగు వేస్తారు, కుకింగ్ సోడా వేస్తారు, అవేమీ అవసరం లేదండి. మనం కలుపుకునే పిండి విధానంలోనే మనకి మెత్తగా చక్కగా భలే బాగా వస్తాయి. ఇప్పుడు వీటికైతే కొంచెం పైకి వచ్చేసినాయి కదా, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గారెలు ఏ కలర్లో ఉంటాయో అంత మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ అటుకులతో గారెలు అయితే రెడీ అయిపోయినట్లే. చూసారా, పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసిందండి. చూసారు కదా. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అంతేనండి, చిటికలో మనకి వడలు రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా భలే బాగుంటాయండి. నూనె కూడా అంత పేల్చదు. 5 మినిట్స్లో రెడీ అయిపోయాయో చిటికలో చిల్లి గారెలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో, చాలా చాలా బాగుంటాయండి. పెరుగన్నంలో కూడా నంచుకుంటే భలే టేస్టీగా ఉంటాయి. మీకు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఏం కావాలన్నా ఇందులో వేసుకొని చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి కూడా. నాకైతే చాలా బాగా వచ్చినాయి. ఇవి చాలామంది ఉక్కబెట్టి కూడా చేస్తారు ఉప్మా రవ్వని. మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ ఉప్మా రవ్వ గారెలు మీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.